ఈ రోజుల్లో అన్ని కల్తీ కల్తీ అంటూ స్వచ్ఛమైన వాటిని కూడా మనం గుర్తించలేకపోతున్నాం. అలాంటి ఒక స్వచ్ఛమైన ప్రేమే. నాకు ఫ్రెండ్ రిక్వెస్టా?
చందు, నేను నీకొకటి చెప్పాలి.
చెప్పు మానస.
మనం పెళ్లి చేసుకుందామా?
మీరు?
నా పేరు చంద్రిక.
ఓ, నా పేరు చందు.
ఏంటి, ఏసీ లేదా?
ఆ, ఉంది.
మరి ఆన్ చేయడానికి ఏమైంది? పవర్ బిల్ ప్రాబ్లమా?
అసలు ఎవరండి మీరు?
మా అమ్మ నాన్న చనిపోయిన దగ్గర నుంచి మా మామయ్యలే నన్ను చూసుకునేవాళ్ళు.
ఎరా తల్లి, పండక్కి బట్టలు పంపించాను, అందిని ఏంట్రా?
పండక్కి బట్టలు పంపించాను రా, అందయ్యా?
హా మామయ్య, వచ్చాయి. ఉన్న గొడవల్ని తగ్గించకుండా ఆనందపడే ఊరు జనాలు చాలామంది ఉన్నారు.
మీ పెదరాయుడు గారి కన్నా ఎక్కువ విలువైంది ఇచ్చారంటగా మీ చిన్నరాయుడు గారు బహుమతి మీ అమ్మాయి గారు.
ఎవర్రా మీకు చెప్పింది?
ఊళ్ళో అనుకుంటున్నారా?
అమ్మాయి గారికి మనకంటే పెద్ద బహుమతి ఇచ్చారంటండి.
నేను ఒక అతన్ని ప్రేమించాను. అమ్మాయితో మాట్లాడి.
సీత! అరే చిన్న, చెప్పేది వినరా?
ఇక చాలు. అంటే నేను ప్రేమగా చూసుకున్నట్టేగా. అది ప్రేమించినోడికి ఇచ్చి చేయడానికి నాకు ఏ అభ్యంతరం లేదు. పెళ్ళికి నేను ఒప్పుకోను.
ఒరే ఛీ! ఇదంతా నీ వల్లే రా, నీ వల్లే.
నేను నీ మానస. ఫేస్బుక్. మావయ్యల్ని వదిలేసి నీతో వచ్చేద్దాం అనుకున్నా. అటు మామయ్యల గొడవలు, ఇటు ప్రాణం అనుకున్న నువ్వు. ఎవ్వరూ నన్ను అర్థం చేసుకోలేదు, పట్టించుకోలేదు. ఈ లైఫ్ వేస్ట్ అనిపించింది అప్పుడే.
దాన్నే ఇప్పుడు హనీ ట్రాప్ అంటున్నారు. నీది చూస్తుంటే అలాగే అనిపిస్తుందిరా. జాగ్రత్తరా, తెలిసి తెలిసి కష్టాలు కొని తెచ్చుకోకు.
లేదు, నువ్వు నాతోనే ఉండు.
కాదురా, నువ్వు స్టూపిడ్ కాదు, నువ్వు నా బంగారం. నిన్ను చూడాలనిపించింది, అందుకే వచ్చాను. చిన్న మామయ్య, పెద్ద మామయ్య,
ఎందుకు ఎలా చేసావు అమ్మా?
మీరంటే నాకు చాలా ఇష్టం మామయ్య. మీరు కలిసి ఉంటారని నాకు మాటిస్తే నేను ప్రశాంతంగా వెళ్ళిపోతాను.
చిన్న మామయ్య, పెద్ద మామయ్య, ఇక వెళ్ళొస్తాను.